హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ సింధు. ఈ వీడియో వచ్చి బుడంకాయ పచ్చడి అండి. ఓ బుడంకాయ పచ్చడా, ఇది కూడా మాకు రాదా అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి, రాని వాళ్ళు ట్రై చేయండి. ఈ బుడంకాయ రోటి పచ్చడి చేయడానికి ముందు పచ్చిమిరపకాయలు వేయించి తీసుకోవాలండి. నా దగ్గర నేతి బీరకాయ చిన్నది ఒకటి ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిపోయాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. రోలు నీట్గా క్లీన్ చేసుకుని కొద్దిగా జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. అవి మెత్తగా దంచుకున్నాక మనం పక్కన తీసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా దంచుకున్నాక ఈ పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నాక దీంట్లో హాఫ్ స్పూన్ చింతపండు వేసుకోవాలి. నా దగ్గర చింతపండు గుజ్జు అవైలబుల్గా ఉంది, సో నేను అదే వేసాను. కొద్దిగా సాల్ట్, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని ముక్క చితికిపోకుండా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇలా తాలింపు ఫ్రై అయిపోయాక కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిపోయింది అనుకున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తాలింపు వేగిపోయిందండి, పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా రోట్లో అన్నం వేసుకుని తినడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు రోటి పచ్చడి చేసినా ఇలానే తింటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. Don't forget to subscribe. Thanks for watching.